Hello subscribers, welcome back to my channel. Texas రాష్ట్రంలో శాన్ ఆంటోనియో అనే సిటీలో సీ వరల్డ్ అనే పర్యాటక ప్రాంతం ఉంది. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ రకరకాల ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ నడుస్తూ ఉంటాయి. సో ప్రస్తుతానికి మేము కిల్లర్ వేల్స్ అనే ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్కి వచ్చాము. ఈ కార్యక్రమంలో మనము చూస్తున్నది ఏంటంటే, ఇక్కడ ట్రైనర్స్ వేల్స్కి ట్రైనింగ్ ఇచ్చి వారు చెప్పిన విధంగా ఫన్నీ యాక్టివిటీస్ చేస్తూ ఉంటాయి. వేల్స్ అనగా మన తెలుగులో తిమింగలం. తిమింగలాలు బేసిక్గా మరీ అంత హానికరం కాదు. అదే షార్క్స్, షార్క్ షార్క్స్ అంటే సొరచేపలు, అవి మోర్ డేంజరస్. తిమింగలాలు కూడా డేంజరస్, బట్ షార్క్ అంత డేంజరస్ కాదు. అయితే ఈ తిమింగలాలకి ఇక్కడ ట్రైనర్స్ చక్కగా ట్రైనింగ్ ఇచ్చి ఇలా సరదాగా ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్లో వాటిని పార్టిసిపేట్ చేసి వాటిచే విన్యాసాలు చేపిస్తూ మనకి ఎంటర్టైన్మెంట్ కల్పిస్తున్నారు. రండి, సరదాగా చూసి మనం ఆనందిద్దాం. చూడండి, ఒక వేల్ ఇటు సైడు మన వైపు ఒకటి వచ్చింది, అటు సైడు అటువైపు ఇంకొకటి వచ్చింది.
మన సైడ్ ఉన్న వేల్ అంటే తిమింగలంకి అలక ఎక్కువ, దానికి ఎప్పుడు ఏదో ఒక లంచం పెట్టాలి. అటువైపు ఉన్న వేలు చూడండి, అది చక్కగా చాలా చురుగ్గా వాళ్ళు చెప్పిన విన్యాసం చేస్తుంది. మనది మాత్రం లేదు, నాకు లంచం కావాలి, లంచం కావాలి, నాకు ఏదైనా పెడితేనే నేను వెళ్తాను అన్నట్టుగా మారం చేస్తుంటే చూడండి, దాన్ని ఎంత బతిమాలినా కూడా అది వెళ్ళట్లేదు. ట్రైనర్కి పాపం చాలా విసుగు వస్తుంది, దాన్ని చెప్పి చెప్పి విసుగు వస్తుంది. ఎల్లు అంటే నేను వెళ్ళను కాక వెళ్ళను, నాకు నా తిండి నాకు పెట్టేంత మటుకు నేను వెళ్ళనని చెప్పేసి మారం చేస్తుంటే ఇక ట్రైనరు లాభం లేదు అని చెప్పేసి మళ్ళీ ఆ వేల్ ఫుడ్ ఏదైతే ఉందో అది తీసుకెళ్ళి దానికి తినిపిస్తుంది. ఇప్పుడు చూడండి, దాని లంచం దానికి అందింది. ఇప్పుడు అది విన్యాసాలు చేయడానికి రెడీ అయ్యింది. దీనికి బాగా అలుకు ఎక్కువ, చూస్తూ ఉండండి, అది మళ్ళీ మధ్యలో అలుగుతుంది.
మనకి <clears throat> ముందు మనం వచ్చి స్టేడియంలో కూర్చునే ముందు మనకు ఒక నోటీస్ ఉంది. మీరు ముందు కనుక కూర్చుంటే వేల్స్ వాటర్ స్ప్లాష్ చేస్తాయి, మీరు మొత్తం తడిచిపోతారని క్లియర్గా చెప్పారు. అయితే మా పెద్దోడు మాట వినకుండా వెళ్ళి ముందు కూర్చున్నాడు. వాడు దెబ్బకి సగం తడిచిపోయినట్టుంది. ఈ దెబ్బకి చూడండి, వాడు మొత్తం తడిచిపోయి కింద నుంచి పైకి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. పూర్తిగా తడిచిపోయినట్టుంది, వణుక్కుంటూ వస్తున్నాడు చూడండి. ఈడే మా పెద్దోడు. యా, బాగానే తడిచిపోయాడు. వద్దంటే వినలేదు. యా అమ్మో, అంత వేల్స్ అంటే అంత బాగా వాటర్ స్ప్లాష్ చేస్తాయా, బాగా తడిచిపోయాడు. మళ్ళీ మన సైడ్ వేల్ మళ్ళీ మారం చేస్తున్నట్టుంది. అది విన్యాసాలు చేయకుండా ఆపేసింది. యా చూడండి, ట్రైనరు దానికి ఆ సిగ్నల్స్ ఇస్తున్నా కూడా అది వినడం లేదు. మేబీ ట్రైనర్ కొంచెం మళ్ళీ ఫుడ్ పెడుతున్నట్టుంది. దానికి ఫుడ్ లంచం పెడితే తప్పితే మాట వినేటట్టుగా లేదు అది.
ఓహో! మళ్ళీ భారీగా స్ప్లాష్ చేసినాయిగా, మళ్ళీ వాటర్ బాగానే వచ్చి స్పిల్ అయినాయి.
యా, ట్రైనరు ఇక్కడ ఇండికేషన్ ఇస్తుంది, దానికి వేల్ సిగ్నల్స్ అందుకుంటుంది. బట్ ఆ వేల్స్ వాటర్లో ఉండగా ట్రైనర్ ఇచ్చే సిగ్నల్స్ని ఎలా అందుకుంటుందో తెలియదు, కానీ ట్రైనరు ఇన్ఫర్మేషన్ కన్వే చేస్తుంది, అది దాని తగ్గట్టుగా పల్టీ చేస్తుంది. భలే చేసింది, సూపర్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి.